ఈ సైక్లోన్ ఎఫెక్ట్ వల్ల, వానలు పడడం వల్ల మా టెర్రస్ గార్డెన్ అయితే చూడండి ఎలా అయితే తయారైపోయిందో. దీని అవతారం అసలు ఏమైందో చూడండి అసలు.
అండ్ ఇప్పుడు నేనైతే మా గార్డెన్లో హార్వెస్ట్ చేయడానికి అయితే పైకి అయితే వచ్చాను. చూడండి, ఈ వాన గాలికి ఇక్కడ మా పందిరి అయితే పడిపోయింది. అది మళ్ళీ సెట్ చేసుకోవాలి. ఇవాళ నేనేం హార్వెస్ట్ చేస్తున్నాను అంటే దోసకాయలండి. దోసకాయ హార్వెస్ట్ చేస్తున్నా. ఇక్కడ ఒక దోసకాయ అయితే ఉంది. అండ్ అలాగే ఇక్కడ ఇంకొక దోసకాయ అయితే వచ్చింది. ఇవాళ ఈ రెండు దోసకాయలను అయితే నేను హార్వెస్ట్ అయితే చేస్తున్నాను. అండ్ అలాగే పిందెలు కూడా అయితే ఉన్నాయి ఇంకా చిన్న చిన్నవి. ప్రెసెంట్ ఈ రెండు దోసకాయలు అయితే వచ్చాయి. వీటిని అయితే హార్వెస్ట్ చేస్తున్నాను. చిన్న చిన్న దోసకాయలు చూసారు కదా. ఇప్పుడు నేను మా గార్డెన్లో కోసిన రెండు దోసకాయలు, మా చిన్న చిన్న దోసకాయలు ఎలా ఉన్నాయి అనేది నాకైతే కమెంట్ చేయండి. ఈ చిన్ని చిన్ని దోసకాయలతో కర్రీ వండుకున్నా కానీ చాలా బాగుంటుంది. ఇగురు చేసుకోవచ్చు, దోసకాయ బజ్జీ చేసుకోవచ్చు. అండ్ అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి ఫ్రెష్ దోసకాయలు కాబట్టి. అండ్ అలాగే మా దోసకాయలు ఎలా ఉన్నాయి అనేది నాకైతే ఒక కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ హార్వెస్ట్తో, నెక్స్ట్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తాను. Bye friends. And అలాగే అందరు ఇంట్లో జాగ్రత్తగా ఉండండి, సేఫ్గా ఉండండి.